Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో మినప సున్నుండలు ప్రిపేర్ చేశాను. ఇలా చేసి చూడండి, చాలా రుచిగా వస్తాయి. ఎలా చేసుకోవాలో వీడియోని చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులో టూ కప్స్ వరకు మినపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. పొట్టు లేని మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టున్న మినపప్పు వేసాను కాబట్టి లడ్డు అనేది బ్లాక్ వస్తుంది. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి పప్పుని. ఇందులోనే టూ స్పూన్స్ వరకు రైస్ని వేసుకోండి. ఇలా రైస్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ వేపుకోవాలి పప్పును అనేది. పప్పును ఈ విధంగా బాగా వేగుతుంది, ఇది మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఇది మంచిగా వేగినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే మూడు యాలకుల్ని కూడా వేసాను. ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను బెల్లం బెల్లాన్ని గ్రైండ్ చేయడం కోసం కొంచెం పప్పు అనేది ఇందులో ఉంచుతున్నాను. ఇందులోనే టూ కప్స్ వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు టూ కప్స్ వేసాం కాబట్టి బెల్లం కూడా టూ కప్స్ వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే వేడి చేసిన నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇది పావు కప్పు వరకు నెయ్యిని అయితే వేసి బాగా కలుపుకోండి. ఒకేసారి నెయ్యిని వేయకండి, కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు అనేవి కట్టుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే కొంచెం నెయ్యిని వేడి చేసుకొని వేసుకుంటూ ఉండలు అనేవి కట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా ఈ సైజులో ఉండలు అనేది ప్రిపేర్ చేశాను. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మినప సున్నుండలు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పొట్టు మినపప్పు హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.